ఈ గయ్యాళి అత్తకు బలి అయిన కోడళ్ళెందరో. అగ్ర హీరోయిన్లనే ఆటాడుకున్న సూర్యకాంతం. తెలుగు తెరపై అత్త పాత్రలు గయ్యాళితనాన్ని తెచ్చిపెట్టిన సూర్యకాంతం. ఆమె వేధింపులకు కోడళ్ళు అదిరిపడాల్సిందే. సూటిపోటి మాటలతో తోడికోడళ్ళు బెదరాల్సిందే. ఆమె నోటికి భర్త జడవాల్సిందే. ఆమె ఏం చేసినా ఇరుగు పొరుగు వారు నోరు మూసుకోవాల్సిందే. తెరపై ఆమె కనిపిస్తే అగ్ర హీరోలైన ఏఎన్నార్, ఎన్టీఆర్ అయినా సరే మిన్నకుండిపోవాల్సిందే. అత్తంటే రాక్షసి అనే ముద్ర పడేలా వెండితెరపై ఆమె ప్రదర్శించిన గయ్యాళితనాన్ని అసహ్యించుకోని తెలుగువారు లేరు. కానీ వ్యక్తిగతంగా ఆమెంటే అందరికీ ఎంతో అభిమానం. సినిమాల్లో ఆమెను చూసి బెదిరిపోయిన వాళ్లే ఎదురుగా కనిపిస్తే ఎంతో ఆప్యాయంగా పలకరించేవాళ్ళు. సూర్యకాంతం గారు 1924 అక్టోబర్ 28న తూర్పుగోదావరి జిల్లా కాకినాడ సమీపంలోని వెంకటకృష్ణారాయపాలెం అనే గ్రామంలో ఆమె జన్మించారు. గయ్యాళి గంగమ్మగా తెలుగు ప్రేక్షకులు కీర్తించే సూర్యకాంతం ఆ గయ్యాళితనాన్ని అందిపుచ్చుకున్నది సాధన వారి సంసారం అనే చిత్రం ద్వారా. అందులో రేలంగికి తల్లి శేషమ్మగా సూర్యకాంతం నటించింది. ఆ సినిమాలో సూర్యకాంతంకి తోడు మరో గయ్యాళి వెంకటమ్మ పాత్రను బెజవాడ కాంతమ్మ పోషించింది. 1951లో శ్రీ రాజరాజేశ్వరి ఫిలిమ్స్ కంపెనీ వారు కె.బి. నాగభూషణం దర్శకత్వంలో నిర్మించిన సౌదామిని చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు పక్కన హీరోయిన్ హేమావతి పాత్ర కోసం సూర్యకాంతానికి కబురెళ్ళింది. అయితే అంతకుముందే ఓ కారు ప్రమాదం వల్ల ఆమె ముఖం నిండా గాయాలయ్యాయి. దీంతో హీరోయిన్ అవకాశం వచ్చినట్లే వచ్చి చేజారింది. సంసారం చిత్రం చూసిన ఓ బాలీవుడ్ నిర్మాత హిందీ సినిమాలో సూర్యకాంతాన్ని హీరోయిన్గా బుక్ చేశారు. తనకు ఇవ్వజూపిన పాత్ర కోసం గతంలో మరొక నటి ఎంపిక చేసి తొలగించినట్లు సూర్యకాంతానికి తెలిసింది. మానవత్వం విలువలు పాటించే సూర్యకాంతానికి ఆ నిర్మాత చేసిన పని నచ్చలేదు. వెంటనే మరో కారణం చూపి ఆ అవకాశాన్ని ఇష్టపూర్వకంగానే వదులుకుంది. ఒకరిని బాధపెట్టి సంతోషంగా ఉండడం ఆమెకు నచ్చేది కాదు. ఆ తర్వాత ఆమెకు హీరోయిన్ పాత్రలు రాకపోవడంతో సహాయ పాత్రలు, ముఖ్యంగా గయ్యాళి పాత్రలకే పరిమితం కావాల్సి వచ్చింది. అంతవరకు గయ్యాళి పాత్రలకు పేరెన్నిగన్న శేషమాంబను పక్కన పెట్టి 1953లో వచ్చిన కోడరికం చిత్రంలో గయ్యాళి పాత్రకు ట్రేడ్మార్క్ సూర్యకాంతం నిలిచారు. తన హావభావాలతో వెటకారం రంగరించిన గయ్యాళితనాన్ని ప్రదర్శిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకున్నారు. ఆ తరువాత చిరంజీవులు, మాయాబజార్, దొంగరాముడు, తోడికోడళ్ళు, మాంగల్యబలం, వెలుగునీడలు, అత్త ఒక ఇంటి కోడలే, ఇల్లరికం, భార్యాభర్తలు వంటి అనేక సినిమాలలో సూర్యకాంతం వైవిధ్యభరితమైన సహజ నటనను ప్రదర్శించారు. భానుమతి నిర్మించిన అన్ని సినిమాలలోనూ సూర్యకాంతం తప్పకుండా కనిపించేవారు. ఆమె గయ్యాళితనమంతా సినిమాల్లోనే. బయట మాత్రం చాలా సున్నిత మనస్కురాలు. ఓ సినిమాలో చిత్తూరు నాగయ్యను నానా మాటలు అని తిట్టే సన్నివేశంలో నటించాల్సి వచ్చింది. షాట్ అయిపోయిన తర్వాత ఆమె నాగయ్య కాళ్ల మీద పడి క్షమాపణలు వేడుకున్నారు. అప్పట్లో సూర్యకాంతం అనే పేరును పిల్లలకు పెట్టేందుకు తల్లిదండ్రులు జడిసే విధంగా ఆమె ఆ పాత్రలపై పూర్తి స్థాయిలో అధికారం చలాయించారు. చక్రపాణి లాంటి అగ్ర నిర్మాతలే సూర్యకాంతాన్ని దృష్టిలో ఉంచుకునే గుండమ్మ కథ సినిమా నిర్మించారంటే, పైగా అక్కినేని, ఎన్టీఆర్ వంటి అగ్ర హీరోలు నటించిన ఆ సినిమాకి గుండమ్మ కథ అనే టైటిల్ పెట్టి విజయం సాధించారంటే సూర్యకాంతం ఎంతటి మహానటో అర్థమవుతుంది. అప్పట్లో సినిమా స్టార్స్ కనపడితే ఆటోగ్రాఫ్ కోసం ఎగబడేవారు. కానీ నటిగా గయ్యాళి ముద్ర పడ్డ సూర్యకాంతం కనబడితే దగ్గరికి వెళ్ళడానికే భయపడేవారట. ఇక షూటింగ్కి వెళ్ళేటప్పుడు తనతో పాటు తినుబండారాలు తీసుకువెళ్ళి యూనిట్లో అందరికీ పెట్టడం, లొకేషన్లోనే వండడం చేసేవారట సూర్యకాంతం. ఓ వంటల పుస్తకం కూడా వెలువరించారట ఆమె. సూర్యకాంతం ఆర్థిక లావాదేవీల విషయంలో నిక్కచ్చిగా ఉండేవారట. అలాగే సులువుగా ఎవర్నీ నమ్మేవారు కాదట. చివరికి కారు పాడైతే మెకానిక్ ఇంటికి వచ్చి తన కళ్ల ముందే బాగు చేయాలట. సెకండ్ హ్యాండ్ కార్లు కొని అమ్మేవారట. ఎంత తెలివిగలవాళ్లైనా ఎక్కడో ఒకచోట బోల్తా పడతారన్నట్లు నమ్మిన వాళ్లే ఆమెను మోసం చేశారట. సూర్యకాంతం మరణానికి మానసిక వేదన ఓ కారణమంటారు. నటిగా తన కాంతిని ప్రేక్షకులకు వదిలి వెళ్లారామె. వెండితెరపై ఆమెను రీప్లేస్ చేసే మరో గయ్యాళి అత్త రాలేదు. ఎప్పటికీ రాదు కూడా. గయ్యాళి అత్తగా తొలి చిత్రం సంసారం 1950. ఒప్పుకున్న ఏడాదికే మద్రాసు హైకోర్టు జడ్జి పెద్దబొట్ల చలపతిరావుతో సూర్యకాంతం పెళ్లి జరిగింది. వీరికి సంతానం లేరు. అక్క కొడుకు అనంత పద్మనాభమూర్తిని దత్తత తీసుకున్నారు సూర్యకాంతం. 1978లో చలపతిరావు చనిపోయారు. 1994 డిసెంబర్ 18న సూర్యకాంతం చెన్నైలో కన్నుమూశారు. అయితే ఆమె భౌతిక కాయాన్ని సందర్శించడానికి ఓ 10 మంది సినీ ప్రముఖులు కూడా వెళ్లలేదు. సూర్యకాంతం సేవా కార్యక్రమాలు చేశారు. కాకినాడ, హైదరాబాదుతో పాటు మరికొన్ని నగరాలలో సత్రాలు ఏర్పాటు చేసి అనాథలను చేరదీశారట. అలాగే పలువురు వితంతువులకు ఒకే వేదికపై పునర్వివాహాలు చేశారు. ఒంటరి మహిళలకు ఆర్థిక సహాయం చేసేవారు. మంచి మనుషులులో లాయర్ ఎస్వి రంగారావుకు సూర్యకాంతం భార్య. అక్కినేని తనకు పెళ్లయిందని అబద్ధం చెప్పి ఆ ఇంట్లో అద్దెకు దిగుతాడు. ఆ ఇంటి ఆడపిల్ల సావిత్రి ఇది కనిపెట్టి భార్యకు కొడుకు పుట్టాడని దొంగ టెలిగ్రామ్ వచ్చేలా చేస్తుంది. దాంతో సూర్యకాంతం శుభవార్తే కదా అని గుప్పెట్లో చక్కెర పట్టుకుని భర్తతో ఏది ఒకసారి నోరు తెరవండి అంటుంది. దానికి ఆయన నీ ముందు నేనెప్పుడైనా నోరు తెరిచానా అంటే ఆజానుబాహుడు ఎస్వీఆర్ సైతం తెరపై సూర్యకాంతం ముందు నోరు తెరవలేదు. గుండమ్మ కథ రచయిత డివి నరసరాజు స్క్రిప్ట్ రాసేటప్పుడు సవితి కూతురు సావిత్రిని గుండమ్మ బాధలు పెట్టాలి కాబట్టి గుండమ్మ గయాళితనాన్ని ఎస్టాబ్లిష్ చేసే సీన్లు రాయనా అని నిర్మాత చక్రపాణిని అడిగారు. గుండమ్మగా వేస్తున్నది సూర్యకాంతం. సూర్యకాంతం అంటేనే గయ్యాళి. ఎస్టాబ్లిష్ చేయడం ఎందుకు? ఫిల్మ్ వేస్ట్ అన్నారాయన. పనిగట్టుకుని సీన్లు రాయకపోయినా గయ్యాళితనాన్ని పండించారు సూర్యకాంతం. శాంతినివాసంలో ఇల్లరికం అల్లుడు రేలంగిని గొడ్డు సింహాలు అని అవమానిస్తుంది అత్త సూర్యకాంతం. అప్పుడు మామగారు చిత్తూరు నాగయ్య దగ్గరికి వెళ్ళి చూశారా మామయ్య గారు, అత్త నన్ను గొడ్డు సింహాలు అంటోంది అని మొరపెట్టుకుంటాడు నరసింహులు. దానికి మామగారు అంతా ఆ భగవంతుని లీల, నాతో చెప్పుకుంటాం ఏమి నాయనా అని జారుకుంటాడు. భార్య అంటే ఆ భర్తకు అంత భయం. Okay friends, thank you for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.